అంటే మీ ఇద్దరి మధ్య ఎలాంటి రిలేషన్షిప్ ఉంటుంది? మిమ్మల్ని ఎలా చూస్తాడు ఆయన? ఒక బ్రదర్ లాగా చూస్తాడా, ఒక ఫ్రెండ్ లాగా చూస్తాడా, లేకపోతే ఒక బిడ్డలాగా చూస్తాడా?
అన్నీ సార్, అన్నీ.
నాకు తెలిసి ఆయన ఫ్రెండ్ లాగానో లేకపోతే బ్రదర్ లాగానో చూస్తే రామారాజమౌళి కూడా ఒక బిడ్డలాగా చూస్తుందేమో ఆమె.
అవునవును, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా చూస్తారు అందరూ, టోటల్ అందరూ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్లాగా చూస్తారు.
శ్రీవల్లి గారు కానీ.
నన్నే కదా సార్, ఎవరినైనా
అదే అంత వాళ్ళతో ట్రావెల్ చేసే వాళ్ళు ఎవరితో అయినా అదే.
ఎవరినైనా ఎంత they are very good human beings.
So అంటే ఒక వ్యక్తి అభిమానాన్ని పొందటం కలిసి రాజన్న కాలం అంటే ఎప్పుడు ఎన్ని ఏళ్ళు అయిపోయింది?
చాలా సంవత్సరాలు సార్.
అవును, ఆల్మోస్ట్ ఇరవై ఏళ్ళు అవుతుందా? ఇన్ని సంవత్సరాలుగా మీరు మీతోటి అంటే వాళ్ళ మెంబర్గా, ఒక ఫ్యామిలీ మెంబర్గా వాళ్ళు చూసుకోవటం, కంటిన్యూగా మీకు వర్క్ ఇస్తూ రావటం అనేది అంటే మాకు కూడా తలుచుకుంటే ఒరే సో వాళ్ళ అభిమానాన్ని సంపాదించుకున్నాడు ఈయన అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. సో మీకేమనిపిస్తుంది కంటిన్యూగా ఆయన దగ్గర ఆ పని? ఎందుకంటే ఆయన కొంతమంది ఇప్పుడు సెంధిల్ ఉన్నాడు, కంటిన్యూగా ఆయన పర్మనెంట్ సినిమాటోగ్రాఫరు, రా కీరవాణి గారు ఉన్నారు పర్మనెంట్ మ్యూజిక్ డైరెక్టరు, అట్లా.
I'm so blessed sir, అంతే. ఆయన మన మనకి వర్క్ చేయడం అనేది నిజంగా I'm so blessed.
Okay.
ఎందుకో ఏంటో అనేది నాకైతే తెలియదు, కానీ I have a good family.
అదే రామ్ లక్ష్మణ్ మాస్టర్లు ఒకసారి ఒక మాట అన్నారు, రాజమౌళి గారి సినిమాలు బాగుంటాయి, చాలా బాగుంటాయి, యాక్షన్ ఎపిసోడ్ బాగుంటాయి, కానీ ఈవెన్ యాక్షన్ ఎపిసోడ్ చేసినా ఎక్కువ పేరు వచ్చేది ఆయనకే వస్తుంది, మేము చేసేది పెద్దగా ఏముండదు, అంతా ఆయనే చేస్తూ ఉంటాడు అని చెప్పేసి ఒక మాట అన్నారు రామ్ లక్ష్మణ్ మాస్టర్. సో అది నిజమేనా? అట్లా మీకు కూడా అలా అనిపిస్తుంది అనిపించింది ఎప్పుడైనా?
అది వాళ్ళ ఒపీనియన్ సార్. సో
కష్టం అయితే కష్టం అదే అదే ఉంటుంది అంతే కదా.
హండ్రెడ్ పర్సెంట్ అంటే రాజమౌళి సార్ ఊహకి మనం రీచ్ అవ్వాలి.
అది
As a creator, great creator.
అవును అవును.
ఆయన ఊహకి మనం ఎప్పుడైతే దగ్గరికి వెళ్తామో ఆయన మనకి కంఫర్ట్ జోన్లోనే వర్క్ చేస్తారు.
ఎందుకంటే ప్రతి సీను ఆ తండ్రి కొడుకులు కలిసి కన్సీవ్ చేసుకున్నదే, దాన్ని ఎలా ఉండాలి అక్కడ ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ దగ్గర నుంచి అట్లాగే ఫైట్స్ కానివ్వండి, పాటలు కానివ్వండి, ఎలా రావాలి ఏంటి ఇవన్నీ కూడా ఆయన ఒక ఇమాజినరీగా ఇమాజినేషన్ ఏదైతే ఉంటుందో దానికి తగ్గట్టు పని చేస్తే చాలు.
అవును, అంతే అంతే. ఎప్పుడైనా సరే డైరెక్టర్ గారు ఊహని ఆయన ఊహించి మనకి కథ చెప్తారు కాబట్టి ఆ ఊహకు తగ్గట్టు ఎగ్జిక్యూట్ చేయగలిగితే director is happy and fight master is happy.
అవును అవును అదే. సో అట్లా అంటే ఫస్ట్ టైం మీకు ఒక నేషనల్ అవార్డు వచ్చి మళ్ళీ రెండో నేషనల్ అవార్డు కూడా ఆయన సినిమాతోనే రావటం ట్రిపుల్ ఆర్ తోటి అక్కడ ప్రభాస్తో చేశారు, రానాతో చేశారు బాహుబలిలో. ఇక్కడ చూస్తేనేమో ట్రిపుల్ ఆర్లో కూడా ఇద్దరు హీరోలు, ఇద్దరు కూడా ఆల్మోస్ట్ ఒక ఈక్వల్ స్టార్డమ్ ఉన్నటువంటి వాళ్ళు. సో అటు జూనియర్ ఎన్టీఆర్ కానివ్వండి, ఇటు రామ్ చరణ్ కానివ్వండి. సో వాళ్ళకి ఆ ఫైట్స్ కంపోజ్ చేసేటప్పుడు ప్రధానంగా ఆ బ్రిడ్జి మీద ఏదైతే ఉందో ఆ జెండాలు పట్టుకొని చివరికి పట్టుకునేటట్టు వస్తుంది కదా, కాపాడటం, పిల్లవాడిని కాపాడటం, పాప బాబా బాబుని.
బాబుని
సో ఈ ఇవన్నీ కూడా అసలు నిజంగానే ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఒక టెన్షన్ బిల్డప్ చేయటం ఆ ఫైట్ ఎపిసోడ్స్లో కూడా, యాక్షన్ ఎపిసోడ్స్లో కూడా వాళ్ళతోటి అంటే అది చేయించడం, ఇదంతా ఏమన్నా ఒక కష్టమైన ప్రాసెస్ లాగా అనిపించింది అప్పుడు.
కష్టమే sir, it's lot of rehearsal.
ఇది అంతా గ్రీన్ మ్యాట్లో చేసిందేనా? ఈ అవుట్డోరేనా?
No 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 sir, అంత గ్రీన్ మ్యాట్లు ఎలా చేస్తారు సార్?
అవుట్డోర్ అది.
అంటే మనకి కావాల్సిన సెట్ ఉంటుంది, వాటర్ ఉంది, బ్రిడ్జి ఉంది, అన్నీ ఉన్నాయి.
ఓకే.
సో మనకి ఎక్స్టెన్షన్, బ్యాక్గ్రౌండ్ ఎక్స్టెన్షన్ వచ్చి సీజీ.
అదే ఓకే,
వాళ్ళిద్దరు జంప్ చేయకుండా సీజీలు ఎలా చేస్తాం సార్?
అవును అది ఓకే. నేననేది అదే మీరు అన్నట్టు ఆ సెట్లో చేసిందే కదా అదంతా కూడా.
సెట్లో వాటర్ వాటర్ ఫిల్ చేశారు, బ్రిడ్జి సీక్వెన్స్ అంతా సెట్ ఉంది, the huge set, పెద్ద సెట్.
ఓకే,
ఇంకా మనకి బ్యాక్గ్రౌండ్ లో కనపడేది మొత్తం కూడా సీజీ.
అవును. కాకపోతే మీకు అప్పుడు కష్టం అనిపించుతా? ఎందుకంటే మామూలుగా ఓపెన్గా చేసేటప్పుడు ఎలా వస్తుంది ఏంటనేది మీకు తెలుస్తుంది. ఇది ఇందులో చేసేటప్పుడు, ఇండోర్లో చేసేటప్పుడు ఈ సీన్లో అసలు ఏమి డైరెక్టర్ ఏం ఆలోచిస్తున్నాడు, ఇది స్క్రీన్ మీద ఎలా వస్తుంది అనే.
అదే కదా ఇందాక నేను రామలక్ష్మణ మాస్టర్ ఆయనకి వెళ్ళిద్ది పేరు, అది ఆయన వాటర్ పెడతాడు, ఆ వాటర్ నుంచి నాకు షార్ట్ ఎలా కావాలి, ఎలా రావాలి, ఎలా జంప్ చేయాలి, ఎలా సీన్ కావాలన్నప్పుడు దాన్ని ఎగ్జిక్యూట్ చేయగలిగితే then director గారి దృష్టిలో మన సక్సెస్.
ఓకే, స్క్రీన్ మీద ఎలా రాబోతుందో అనేది ఊహించుకొని మనం చేయగలగాలి అక్కడ.
మనం చేసింది మనం రైట్ అనుకుంటే డైరెక్టర్ గారు సాటిస్ఫై అవ్వలేదు అనుకోండి, ఇంకా అది it's own work.
అవును, అదే మీరు అన్నట్టు ఇప్పుడు అది ఇండోర్లో చేసిన సినిమాలో చేసేటప్పుడు మనకు అంత అవుట్డోర్లో చేసినట్టే ఉంటుంది కదా.
అవును
సో ఆ ఇమాజినేషన్ ఏదైతే ఉందో, అంటే మనం ఇక్కడ ఇండోర్లో చేసింది తెర మీదకి వచ్చేటప్పటికి ఇలా ఉందా, మీరు అంతా అయిపోయిన తర్వాత ఈ కంపోజ్ చేసి షూట్ చేసిన తర్వాత ఎడిట్లో కూడా మీరు చూసుకుంటారా? చూసుకునేవాళ్ళ మీ ఫైట్స్?
సార్, ఇది the Rajamouli sir యొక్క ప్లానింగ్ అనేది huge planning, proper planning.
Okay
First step, second step, third step, fourth step. ఓ fight చేయాలంటే వెనకాల దాని బ్యాక్గ్రౌండ్ లాట్ ఆఫ్ రిహార్సల్స్ ఉంటాయి, లాట్ ఆఫ్ చేంజెస్ ఉంటాయి.
ఓకే,
దానికి పెద్ద ఓపిక కావాలి, కొత్త కొత్త ఐడియాలతో క్రియేట్ చేయాలి. ఆ క్రియేట్ చేసింది మనం డైరెక్ట్ గారు చూపించినప్పుడు ఆయనకి నచ్చాలి. నచ్చినప్పుడు కథకి ఈ ఈ యాక్షన్స్కి మనకి మ్యాచ్ అవుతుందా, యాప్ట్ అవుతుందా లేదా అని చెప్పి డైరెక్ట్ గారు థింక్ చేసుకుని ఓకే.
మ్యాచ్ కావాలి.
కొన్నిసార్లు యాక్షన్ బాగున్నా కథకి మ్యాచ్ అవ్వట్లేదు అనుకోండి, లేదు మాస్టర్ ఇలా కాదు, దీనికి మనకి మ్యాచ్ అవ్వాలి, సో వేరే విధంగా కంపోజ్ చేయండి అని డైరెక్ట్ గారు ఎప్పటికప్పుడు చెప్తా ఉంటాడు.
ఓకే,
సో డైరెక్ట్ గారి ఆలోచనలు మనం బిల్డ్ చే బిల్డ్ చేయగలిగితే,
మనం గ్రాస్ప్ చేయాలి. ఈయన ఏం ఆలోచిస్తున్నాడు అనేది కూడా మీరు క్యాచ్ చేయాలి.
చేస్తే then will success.
అదే.
అది
సో ఇప్పుడు ఈ ఈ మీరు ఈ పని చేశారు కదా, అంటే రా రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్ వీళ్ళు. సో ఈ మీరు ముందు రిహార్సల్స్ చేసుకుంటా ఉన్నారు కదా, ఇది వాళ్ళు కూడా వస్తారా లేకపోతే వాళ్ళు రాకుండానే మీరు మీ వారికి మీరు చేసుకొని చేస్తారా?
అంటే without step in the heroes, heroes మనకి ఎంటర్ కాకుండానే బిఫోర్ హ్యాండ్ ఏంటంటే మనకు ఒక ప్రివ్యూస్ ఉంటుంది, ప్రాక్టీస్.
Okay
ఆ ప్రివ్యూస్లో మనం ఏం చేస్తామంటే ఫస్ట్ అసలు what is going to happen అనేది ఫస్ట్ మనం క్రియేట్ చేస్తాం. చేసిన తర్వాత దాన్ని మనం రిహార్సల్లో షూట్ చేస్తాం. షూట్ చేసినప్పుడు డైరెక్ట్ గారు చేస్తాం. డైరెక్ట్ గారు చూపించినప్పుడు దాంట్లో చాలా మార్పు చేర్పులు జరుగుతాయి.
ఓకే, ఆయనకు దగ్గరగా ఉంది, ఆయనకు నచ్చింది, ఓకే ఇది బాగానే ఉంది, ఆయన అనుకున్న దానికి మ్యాచ్ కాలేకపోతే ఇది ఇక్కడ చేంజ్ చేయని చెప్తారు, మార్చమని చెప్తారు.
సో తర్వాత లేదా ఇది బాగాలేదని చెప్పి డైరెక్ట్ గారు చెప్తారు చెప్తారు మళ్ళీ కంపోజ్ చేస్తాం, మళ్ళీ రిహార్సల్ చేసి మళ్ళీ ప్రయోగ్ చేసి మళ్ళా మళ్ళా ప్రయోగ్ చేసి ఒక ఒక footage will make it ready.
Okay okay.
ఆ తర్వాత
So first చేసేదంతా ఒక రా అలాగా చేస్తారు, తర్వాత దానికి ఒక ఆకృతి కల్పించి చివరికి సో అవుట్పుట్ అనేది ఆయనకి ఇస్తారు.
అవును ఆయనకి ఇస్తాం. సో ఓకే అనుకున్నప్పుడు then proper రిహార్సల్కి వస్తాడు.
ఓకే,
ప్రాపర్ రిహార్సల్ అంటే ఇంకా ఫస్ట్ ఓవరాల్గా చేసింది
ఏది వీళ్ళు వస్తారా, యాక్టర్స్ వస్తారా? Okay,
ఖచ్చితంగా యాక్టర్ రావాల్సింది. యాక్టర్ లేకుండా ఎలా చేస్తారు Sir?
rehearsals. Okay.
Junior N T R sir, Ram Ram Charan sir, they they did hard work, so much hard work.
Ram Charan
మామూలు విషయం కాదు.
వాళ్ళు ఇద్దరు కూడా రాజమౌళి గారంటే విపరీతమైన అభిమానం ఉన్నవాళ్ళు, వాళ్ళిద్దరు అన్న ఈయనకి కూడా చాలా ప్రేమ ఎక్కువ.
Lot of rehearsal they did.
ఇదివరకు ఇద్దరు కూడా కలిసి పనిచేసిన వాళ్ళే ఆయన ఆయనతోటి.
అవును, చాలా కష్టపడి త్రిబుల్ ఆర్లో వర్క్ చేశారు వితౌట్ డూప్.
వితౌట్ డూప్ అస్సలు లేదు ఇద్దరు కూడా.
అంటే ఎక్కువగా డూప్ రాజమౌళి సార్ యాక్సెప్ట్ చేయడు.
అదే రిస్కీ షాట్లో కూడా ఇప్పుడు ఆ బ్రిడ్జ్ అయితే కొంచెం రిస్కీయే కదా.
హీరోస్ రిస్కే, బట్ వితౌట్ డూప్ హీరోలే చేస్తారు.
ఇప్పుడు రామ్ చరణ్ది ఇంట్రడక్షన్ ఒకటి ఉంటుంది కదా, అది మీరే చేశారా?
అవును సార్, నేనే చేస్తాను.
అది చాలా రిస్కీ కదా అది, అంతమంది జనాలు అంత మాబులో, ఒక పక్క కంచెలు ఉంటాయి, దూకాలి.
అవును అవును,
ఎలా అంటే రా రామ్ చరణ్ ఎలా చేయగలిగాడు అది
అది రా
వితౌట్ డూప్?
అసలు డూప్ లేదు,
అసలు అక్కడ అక్కడ ఒక ఎమోషన్ క్రియేట్ అవుతుంది కదా అసలు అసలు
అస్సలు నథింగ్, అసలు సింగిల్ షాట్ కూడా డూప్ లేదు. So only the Ram Charan sir did it.
అంతే.